గాక. ఎవరైనా ఒకరు చెప్తారు సాక్షి, ఇంకొకరు ఉండిపోయింది. మన ఆరాధనలోకి వెళ్తే సాక్షి లేదా? సరే, లేచి నిలబడండి. అమ్మ రండి, కొంతమంది రండి ఇక్కడ. మీకు ఒక పాట పెట్టాను వాట్సాప్లో. నిన్నే నిన్నే నమ్ముకున్నాను, లేదు నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజు అయ్యా పాట పాడుతూ ఉంటుండగా మనమందరం వారితో కలిసి ఏకీభవిస్తూ పాడుతూ ప్రభుని స్తుతిద్దాము, ఆరాధిద్దాము. ఇంకా అమ్మ ఎవరైనా రండి. జనవరి నుంచి కొన్ని మార్పులు చేస్తాను, మీకు కొన్ని గ్రూపులుగా డివైడ్ చేస్తాను. ఆ గ్రూప్ వారు ఏ గ్రూప్ వారు పిలిస్తే ఆ గ్రూప్ వారు వస్తారు అప్పుడు ఆరాధనకు వర్షిప్ చేయడానికి. మీ మీ హృదయాలు తెరిచి, మనసులను తెరిచి ప్రభు వైపుకు చూస్తూ ప్రభువును ఆరాధించవలసినటువంటి వారమై మనం ఉన్నాము. మన కొరకు దేవుడు తన్ను తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చి మన కొరకు మనుషులుగా జన్మించి గొప్ప రక్షణ విడుదల మనకిచ్చిన ఆ దేవాది దేవుడిని సమయంలో మనం ఆరాధిస్తూ ఉన్నాము. కాబట్టి నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజు అయ్యా అని పాడుతూ దేవుని స్తుతిస్తూ ఆయన ఆరాధించి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గతించిన రాత్రంతయు తన కృపలో కాసిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తన రక్తంతో కడిగి పవిత్రపరిచి పాపముల నుంచి విడిపించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తన కుమారులుగా మనల్ని అంగీకరించి మనల్ని ఇంతవరకు కాపాడుతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించిన దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. సాతాను యొక్క బంధకాల నుంచి, వ్యాధి బాధల నుంచి తప్పించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ సమయంలో మనమందరం కలిసి ఆయన ఆరాధిస్తూ స్తుతిస్తూ నిన్నే నిన్నే నేను నమ్ముకున్నాను అన్న పాటను పాడుతూ, నిన్నే నిన్నే నే కొలుతున్నయ్యా అన్న పాటను పాడుతూ దేవుని స్తుతిస్తూ ఆయన ఆరాధించి ఆయన నామాన్ని మహిమపరుద్దాము. నిన్నే
నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
అందరూ అందరూ హృదయం తెరిచి, నోరు తెరిచి దేవుణ్ణి స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం. అందరూ నోరు తెరిచి దేవుణ్ణి స్తుతిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఆయన చేసిన మేలులన్నింటినీ జ్ఞాపకం చేసుకుందాం.
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. మరణ ఛాయలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, మరణ ఛాయలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా, యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే
నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. తండ్రి నీకే స్తోత్రములయ్యా, పరిశుద్ధుడా నీకే స్తోత్రములు నాయనా. నా తండ్రి మమ్మల్ని ఎంతగానో ప్రేమించావయ్యా. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి తండ్రి మేము ఎల్లప్పుడూ నీకు రుణస్థులమై ఉన్నాము నాయనా. చీకటిలో ఉన్నటువంటి మమ్మల్ని ఆశ్చర్యకరమైనది వెలుగులోనికి పిలుచుకొని నీ గుణాతిశయములను ప్రచురణ చేయు నిమిత్తం రాజులైన యాజక సమూహముగాను, పరిశుద్ధ జనముగాను, నీ సొత్తైనటువంటి ప్రజలుగా తండ్రి మమ్మలను ఏర్పరచుకున్న దేవా, ఎన్నుకున్న దేవా, మాకు యోగ్యతనిచ్చిన తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఇదిగో మా కొరకు నిన్ను నీవే తగ్గించుకొని దాసునిగా, దాసుని స్వరూపాన్ని దాల్చుకొని రిక్తునిగా చేసుకొని సిలువ మరణము పొందినట్లుగా నా తండ్రి మా కొరకు విధేయత చూపించుట కొరకు పరమును విడిచి భూమికి మనుషునిగా, మనుష్య కుమారునిగా దిగివచ్చి మా పాపమును, మా శాపమును, అపరాధములన్నిటి నుంచి మాకు విడుదలనిచ్చినటువంటి తండ్రి దేవా మీకే స్తోత్రాలు, స్తుతులు, మహిమ చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ సమయంలో నీ సన్నిధిని నిలబడిన ఈ నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరిని బలపరచండి దేవా, వీరిని దీవించండి తండ్రి, వీరిని ఆశీర్వదించు నాయన. నీ శక్తితో, నీ బలముతో, నీ ఆత్మతో ఈ ప్రజలను మీరు నింపి నీ కొరకు వాడుకో తండ్రి. నీ సన్నిధికి ఎవరు బలహీనతతో వచ్చారో, సమస్యలతో వచ్చారో, ఇరుకులతో వచ్చారో, ఇబ్బందులతో వచ్చారో, శోధనలతో వచ్చారో, బాధలతో వచ్చారో, ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని నా ప్రభువా వారిని విడిపించు నాయన. వీరికి విడుదల దయచేయి తండ్రి. పాపశాప బంధకాల నుంచి విడిపించినట్లుగా కష్టాలు, బాధలు, వ్యాధులు, రోగాల నుంచి నీ ప్రజలను మీరు విడిపించి నీ శాంతి, సమాధానం, నెమ్మదిని దయచేయి తండ్రి. నాయనా, ఈ బిడ్డల పట్ల నీ కనికరము చూపించు నాయనా. నీ వైపుకు మరలిస్తూ నీ మార్గంలో నడిపించు నాయనా. నీకు ఇష్టలుగా జీవించుటకు సహాయం చేయి తండ్రి. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, మేము నిన్ను ప్రేమించవలసినటువంటి వారమై ఉన్నాము నాయన. నిన్ను ప్రేమించే భాగ్యాన్ని మాకు దయచేయి తండ్రి. నీ ప్రేమ మాలో నెలకొల్పమని మేము కోరుకుంటున్నాము నాయన. అయ్యా, నీ మనస్సును మాకు దయచేయి తండ్రి. నీ హృదయాన్ని మాకు దయచేయి తండ్రి. యథార్థత, నీతి, పవిత్రత ప్రతి ఒక్కరిలోనూ మాలోను మీరు అనుగ్రహించి ప్రభువా, నిన్ను ఆత్మతో సత్యముతో సేవించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను మహిమపరిచేవారుగా ఉండేటటువంటి గొప్ప ధన్యత, యోగ్యత, భాగ్యము నాయన మాలో ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చి బలపరచమని వేడుకొనుచుంటున్నాము తండ్రి. యేసయ్యా, మీకే స్తోత్రాలు. పరమ తండ్రి, మీకే స్తోత్రములు నాయన. యెహోవా రఫా, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఇదిగో ప్రభువా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు తండ్రి, అల్ఫా ఒమేగవైన దేవుడవు, సైన్యములకు అధిపతివైన దేవుడవు, ఎల్ షడ్డాయి, ఎలోహిము, యెహోవా నిస్సి, యెహోవా రఫా, యెహోవా స్వస్థపరచువాడా, నీకే స్తోత్రాలు నాయన. నీ సన్నిధిలో ఉన్న ఈ బిడ్డలందరినీ బలపరచు నాయన. నీ సన్నిధిలో ఉన్న ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించు. నీ శక్తితో, నీ బలముతో, నీ ఆత్మతో ఈ బిడ్డలందరినీ నింపండి దేవా. నీ సన్నిధిలో వీరు నాయన ఉత్సహించి సంతోషించులాగున నిజ క్రిస్మస్ ఆనంద సంతోషాలతో ఈ బిడ్డలను మీరు నింపి బలపరిచి వీరి జీవితాల్లో గొప్ప వెలుగును చూచులాగున, నీ నెమ్మదిని అనుభవించులాగున నీ కృప, నీ కనికరము, నీ వాత్సల్యత ఈ బిడ్డలందరికీ మీరు దయచేయమని వేడుకొనుచుంటున్నాను. అయ్యా, నీ ఆత్మవరాలతో, ఫలాలతో, తలంతులతో, నీ మంచి ఈవులతో ప్రతి బిడ్డను మీరు నింపమని వేడుకొనుచుంటున్నాం. ఏ బిడ్డ అయితే తండ్రి హృదయాన్ని తెరిచి నాయన ఇదిగో నీ సన్నిధిలో నీకు ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీకు మొరపెడుచూ ఉన్నారు, ఏ బాధ కలిగి వచ్చారో, ఏ సమస్య కలిగి వచ్చారో, ఏ అక్కర కలిగి నీ సన్నిధికి వచ్చారో, వారి అవసరాలు అక్కర్లన్నీ యేసు మీ నామములో తీర్చబడును గాక. ఆ రీతిగా ఈ బిడ్డల్ని బలపరచు నాయన, స్వస్థపరచు తండ్రి, ఆదరించు నాయన, నీ శక్తితో నింపు, నీ బలముతో నింపు నాయన. వారి గృహాల్లో నీ శాంతిని దయచేయి తండ్రి, నెమ్మదిని దయచేయి నాయన. అనేకులలో నెమ్మది లేనటువంటి స్థితిలో నాయన నీ సన్నిధికి వచ్చారు నా తండ్రి, వారికి నెమ్మదిని ప్రసాదించండి. వారి గృహాల్లో నీ శాంతి నెలకొల్పండి, వారి జీవితాలను మెరుగుపరచండి, వారి బ్రతుకులను దిద్దండి దేవా, నీకే స్తోత్రాలు. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ గ్రామం అంతటిలో ఉన్న ప్రజలందరినీ దర్శించు నాయన, వారందరికీ నీ రక్షణ దయచేయి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, స్తుతులకు యోగ్యుడవు, స్తోత్రార్హుడవు, మా స్తుతుల పైన మీరు సింహాసనాసీనుడు అయినటువంటి దేవుడవు తండ్రి. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు కాబట్టి తండ్రి మేమును మిమ్మలను ప్రేమించబద్ధులమై ఉన్నాము నాయన. ఆ ప్రేమ మాలోను నెలకొల్పి తండ్రి, నిన్ను ప్రేమించే గొప్ప భాగ్యమును, అయ్యా నిన్ను సేవించే గొప్ప భాగ్యమును, నిన్ను ప్రార్థించే గొప్ప భాగ్యమును, నిన్ను పూజించే గొప్ప ధన్యతను మాకు దయచేయమని వేడుకొనుచుంటున్నాము. ప్రేమ స్వరూపివైన తండ్రి, కనికర పూర్ణుడా, నీకే స్తోత్రములు, స్తుతులు, మహిమ చెల్లిస్తున్నాము నాయన. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. నిన్నే ప్రార్థింతును యేసు, నిన్నే ప్రార్థింతును, నిన్నే ప్రార్థింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. నిన్నే సేవింతును యేసు, నిన్నే సేవింతును, నిన్నే సేవింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. నిన్నే పూజింతును యేసు, నిన్నే పూజింతును, నిన్నే పూజింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా.
నిన్నే ప్రేమింతును,
నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నడిచెదా, నీరసింపక సాగెదా, నే వెనుదిరుగా. అవునా తండ్రి, మేము నిన్నే ప్రేమింతుమయ్యా, నిన్నే సేవింతుమయ్యా, నిన్నే పూజింతుము, నిన్నే ప్రార్థింతుము. నువ్వు తప్ప మాకెవరున్నారు ఈ లోకంలో? నీవే మా కొండ, మా కేడము, మా దుర్గము, మా ఆశ్రయపురము, మా నివాస స్థలమై ఉన్నావు తండ్రి. అయ్యా, మా స్తుతుల పైన మీరు సింహాసనాసీనుడు అయ్యింది మమ్మల్ని బలపరిచి దీవించి మా కుటుంబాలను కట్టమని, నీ రాకడకు మమ్మలను సంసిద్ధులుగా చేయమని, మాలో నీతిని, యథార్థతను, పవిత్రతను, పరిశుద్ధతను నెలకొల్పి అయ్యా నిన్ను అనుసరించి నడుచుకునే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయండి. హృదయ శుద్ధితో, ఆత్మశుద్ధితో ప్రభువా నిన్ను సేవించే భాగ్యమును మాకు దయచేయి తండ్రి. స్తోత్రం అయ్యా. ఇదిగో తండ్రి, మాలో ఉన్న నాయన ఈ లోక సంబంధమైన ఆశలన్నిటినీ తొలగించి నీ ఆత్మ సంబంధమైనటువంటి ఫలములన్నిటితోనూ మమ్మలను నింపి ఫలభరితులుగా చేయమని వేడుకొంచుకుంటున్నాము నాయన. నీకు పనికొచ్చే పాత్రలుగా మమ్మలను మార్చండి. అలనాడు నా ప్రభువా, ఇదిగో తండ్రి, గొర్రెల కాపరులు నాయన బెత్లెహేముకు వచ్చి నిన్ను చూసి అయ్యా వారు చూసిన వాటిని, విన్న వాటిని, కన్న వాటిని అంతటినీ కూడా ప్రచురించుకొనుచు ప్రకటిస్తూ వారు వారి ఉన్న ప్రాంతాలకు తిరిగి వెళ్ళున్నారు. అయ్యా, మేమును ఆ రీతిగా తండ్రి నీ సువార్తను చెప్పే సాక్షులుగా మేము నిలుచుటకు, నీ సువార్తను ప్రకటించుటకు, నీ మార్గాల్లో నడుచుటకు, నిన్ను చూచుటకు సహాయం చేయమని వేడుకొనుచు, అయ్యా ఇక్కడ నీ ప్రతి బిడ్డను తాకమని, ముట్టమని, స్వస్థపరచమని, బలపరచమని, వారి కుటుంబ అవసరత ఎట్టిదైనను ఎలాంటిదైనను వాటి నుంచి వారికి విడుదలనిచ్చి వారి అవసరాలన్నీ నీ మహిమ సన్నిధిలోంచి మీరు తీర్చమని, మాతో మాట్లాడమని, మమ్మల్ని దర్శించమని, నీ స్వరం వినే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని. అయ్యా ఇదిగో తెరవబడిన హృదయాలతో నీ సన్నిధికి వచ్చామయ్యా. నీ వాక్యం అనే విత్తనం మా హృదయంలో పడి ఫలించి నూరంతల ఫలము మేము పొందుకునే గొప్ప భాగ్యాన్ని, మంచి నేలగల హృదయాలను మాకిచ్చి మమ్మల్ని బలపరిచి నీ మార్గాల్లో నడిపించమని స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను నీకే చెల్లించుకొనుచు ఈ స్తుతి యాగమును యేసయ్య నామములో మీకు సమర్పించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.